పూర్ణి, పూర్ణి! హడావిడిగా పైకి వెళ్లిన సంజయ్ గదిలో పూర్ణిమ లేకపోగా ఉత్తరం చూసి ఆశ్చర్యంగా కిందకొచ్చాడు. రాజమణి, రాజమణి! అతని కేకలకు అదిరిపోయింది రాజమణి. పూర్ణిమ లేదా? మధ్యాహ్నం సూట్ కేసును తీసుకుని వెళ్ళిపోయారు చిన్నబాబు అంది. సంజయ్ మధ్యాహ్నం వచ్చి అతిథులతో హడావిడిగా వెళ్ళిపోయాడు. పూర్ణ బయటికి వెళ్ళిందేమో అనుకున్నాడు. అతను అక్కడున్న స్టూలు లాక్కొని కూర్చుని ఉత్తరం విప్పాడు. శ్రీ సంజయ్ గారికి నమస్సులు. మీ సాహచర్యంలో గడిపిన ఈ కొద్ది కాలం నా జీవితంలో మరుపురాని రోజులు. ఆ రోజులను తలుచుకుంటూ మిగతా జీవితం గడపగలను. మీకు నాటకాలాడడం సరదా అయితే కావచ్చు. ఇలాంటి నాటకం మరే ఆడపిల్ల జీవితంతో ఆడకండి. మీ కుమారుడు భార్య క్షేమంగా ఉండాలని కోరుతూ సర్వస్వం అని నమ్మి ఏమీ కాని పూర్ణిమ. ఓ! అతను తల పట్టుకున్నాడు. తనను పూర్ణిమ పూర్తిగా అర్థం చేసుకుందనుకున్నాడు. ఈ భార్యాబిడ్డల గురించి ఆరా తీస్తుందని కాసేపు ఏడిపించి నిజం చెప్పాలనుకున్నాడు. రాజమణి, చిన్నమ్మగారు ఎక్కడికి వెళ్లారో చెప్పారా? ఆదుర్దాగా అడిగాడతను. లేదు చిన్నబాబు. ఆ ఇందుమతమ్మన్నారు, ఆమె దగ్గరికన్నారు అంది. సంజయ్ కారు తీసుకుని ఇందుమతి గదికొచ్చాడు. ఎంతో ఆశతో వచ్చిన అతనికి అంతకు రెట్టింపు నిరాశ కలగజేసే తాళంకప్ప దర్శనమిచ్చింది. గది కావాలా బాబూ? ఒక ముసలమ్మ అడిగింది. ఆ గదిలో ఉండే అమ్మాయి అర్ధోక్తిగా చూశాడు. ఇందమ్మనా? పిచ్చి పట్టింది బాబూ, ఈరోజే దోస్తంట వచ్చి తీసుకుని వెళ్ళింది అన్నదామె. ఎక్కడికి వెళ్లారో తెలుసా? ఆత్రంగా అడిగాడు. మాకు కిరాయి ఇచ్చారు, సామాన్లు కట్టి ఓ మూల పడేశారు, వీలున్నప్పుడొచ్చి తీసుకువెళతామన్నారు. అతను మతిపోయిన వాళ్లా నిలబడిపోయాడు. ఏమైంది బాబూ? ఆదుర్దాగా అడిగింది. ఆమెకు మతి స్థిమితంగా ఉండదు. దయచేసి రాగానే ఈ నెంబరుకు ఫోన్ చేయండి. తన నెంబరిచ్చాడు. అలా చెప్పు, నేను ఒకరికే మతిలేదనుకున్నాను, ఇద్దరూ అలాంటివారేనా? ఆ ఇందుమతి మాత్రం తక్కువ. కనిపించిన మగాణ్ణల్లా పట్టాలను చూసి తానే గోతులో పడిపోయింది. ఆ పిల్లకు పిచ్చి తెలుసా అంది. అలాగా? ఇద్దరూ ఎక్కడికి వెళ్లారో అర్థం కాలేదు. ఊహించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. తిన్నగా అడుగుతావు బాబు, ఉద్యోగం పోయింది, ఎప్పుడూ నవ్వుతూ వీధిలో నిల్చుంటుంది. మేమే ఖాళీ చేయించాలనుకున్నాం. ఆ దోస్తు పుణ్యం కట్టుకుంది అన్నదామె. నాకు ఫోన్ చేయించడం మర్చిపోకండి అన్నాడు. తనదే పొరపాటు, అన్నీ స్పష్టంగా చెప్పవలసింది. కానీ ఆ అవకాశం రాలేదు తనకు. ఒకరి జీవితం దరిచేర్చాలనుకుని తన జీవితమే నట్టేట కలుపుకున్నాడు. అంతా తన ప్రమేయం లేకుండా జరిగిపోయింది. తను తల్లినవుతానన్న వార్త ఎంత గర్వంగా చెప్పింది. ఆ అందమైన ఆనందమైన క్షణాలు ఎంత అపురూపంగా పంచుకోవాలనుకున్నారు. ఎప్పుడూ భయమంటే ఏంటో తెలియని సంజయ్ భయపడ్డాడు. అతని గుండెల్లో సన్నని మంట ప్రారంభమైంది. మెల్లగా కారు డ్రైవ్ చేస్తూ రమేష్ ఇంటివైపు వెళ్ళాడు. తనకు ఏదైనా ఉద్యోగం చూపించమని వెళ్ళలేదు కదా.
రా సంజు, పూర్ణి వచ్చిందా? ఒక్కడే ఏటో చూస్తూ సోఫాలో కూర్చున్న సంజయ్తో దెబ్బలాటకు దిగింది. ఎప్పుడొచ్చినా ఒంటరిగా వస్తున్నావేం బావా, ఈసారి పూర్ణిమను తీసుకురాకపోతే ఊరుకోను అంది అలుకగా. అలాగే తీసుకొస్తాను, నీ ప్రయాణం ఎంతవరకు వచ్చింది రమ్ము అన్నాడు. అతనికి ఆందోళనగా ఉంది. పూర్ణిమ ఇక్కడికి రాలేదని తెలిసిపోయింది. వీసా కోసం చూస్తున్నాన్రా, ఇంటర్వ్యూకు పిలిచాక నేను వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అన్నాడు. నీకు జాబ్ దొరికితే వెళ్ళరా, ఫార్మాలిటీస్ ఉంటే నేను పూర్తి చేస్తాను అన్నాడు. Thank you. ఒరే సంజయ్, మీరు రండ్రా ఆహ్వానించాడు. తప్పకుండాను అని లేచాడు. మనసు మహాసాగరమై మదిస్తున్న చిరునవ్వుతో బయటకొచ్చాడు. అతనికి మెరుపులా గుర్తుకొచ్చింది విజయవాడలో నీరజ అనే స్నేహితురాలు ఉందన్నట్టు పూర్ణిమ చెప్పేది. ఆమెను పట్టుకుంటే తప్ప లాభం లేదనిపించింది. కారు నిండా పెట్రోల్ పోయించుకుని విజయవాడ బయలుదేరాడు. అతనికి అడ్రస్సు గుర్తులేదు. లీలగా పలానా పేటలో దింపండి అనడం గుర్తుంది. అదంతా వాకబు చేశాడు. చివరకు రెండవ రోజు సాయంత్రం నీరజ ఇల్లు కనుక్కున్నాడు. కాని ఆమె వివాహమయ్యి అత్తవారిల్లు బరంపురంలో ఉంటుందట. నిరాశగా నిట్టూర్చాడు. ఆమె ఊరు ప్రభుత్వ సహాయంతో ప్రచ్ఛన్న సంస్థలు పూర్ణిమ ఊరును పునర్నిర్మించారని తెలిసి అక్కడికి వెళ్ళాడు. తుఫాను కొందరి జీవితాలను బలిగొన్నా పల్లెలు బాగుపడ్డాయనే చెప్పొచ్చు. ప్రతి పల్లెకు రోడ్డు వేశారు. విద్యుత్ సదుపాయం కలగజేశారు. భారతదేశంలో ఇన్ని సేవా సంస్థలు ఉన్నట్టు కూడా తెలీదు అతనికి. కేర్, అవేర్, కాసా, బిర్లాగృహం సేవా సంస్థ, రామకృష్ణమఠ్, గుజరాతీ సేవాదళ్, Vishwa Hindu Parishad, Bharat Communist Party, Red Cross Society, Roman Catholics, R S S ఇలాంటి రకరకాల సంస్థలు పూరిళ్ల స్థలంలో అందరికీ ఇళ్లు వేసిచ్చాయి. ఈ ఇళ్లు వేయడంలో మధ్యవర్తుల పాత్ర ఏమిటో గాని అధిక సంఖ్యాకులైన ప్రజల భావాలు చూస్తే బ్రహ్మంగారు చెప్పిన కాలం వస్తుందేమనిపించింది. సంజయ్కు ఇది అని తెలీదు కాబట్టి పునర్నిర్మితమైన ప్రతి ఊరు చూడాలనుకున్నాడు. ఎక్కడైనా పూర్ణిముంటుందని అతని ఆశ. అతను ఊరికొక కమిటీ హాల్ సముద్రపొడ్డున కట్టడం చూసి దిగి హాల్లోకి వెళ్ళాడు. వెనకాటి రాజులు మహారాజులు యుద్ధాలు చేస్తే ఉపయోగించే బురుజులా కట్టారు. ఈ హాలులో ప్రకృతితో యుద్ధం చేయడానికని నిర్మించారు. వెయ్యి రెండు వేల మంది తేలిగ్గా తలదాచుకోవచ్చు. ఏంటయ్యా చూసి చూసి ఇంటివాళ్ల పేర్లు అడుగుతున్నారు, మీరు ఏదైనా ముఠ చెబుతారేటి అన్నదొక ఇల్లాలు. లేదమ్మా, పూరిళ్ల స్థలంలో పక్కా ఇళ్లు కట్టారు ప్రభుత్వం, అవి చూడాలనొచ్చాను అన్నాడు కారు దిగి ఇళ్లకేసి చూస్తూ. ఆ ఏమిళ్ళు బాబూ, ఊరెట్టుకుంటే మాకుండే స్థలం లేదు, ఏడ్చునోని కన్ను తుడిచినట్టు కట్టారు అంది నిట్టూరుస్తూ. ఇదివరకైతే అదీ లేదు కదా అన్నాడు. అవుననుకోండి, ఏటో ఆళ్ళిచ్చినవే కదా, ఇంతిల్లు ఏసిచ్చినారండి, పోయిన వస్తువులిచ్చారా అన్నదామె. అది చిన్న పల్లె. అన్నిళ్లూ చూసి ముందుకు వెళ్ళాడు. అక్కడ పూర్ణిమ కోసం చూశాడు. తన ప్రయత్నం వృధా అనిపించింది. అక్కడంతా కూలీ నాలీ జనం కనిపించారు.
మీరే సేవా సంస్థ నుండి వచ్చారండి? జనం చుట్టూ మూగారు. ఊరకనే వచ్చాను అన్నాడు. అక్కడి వాళ్లకు కాంట్రాక్టర్స్పై చాలా కోపంగా ఉంది. దొంగ సన్యాసులండి, అప్పుడే పైకప్పు కారుతోంది నిరాశగా అన్నారు. అలాంటప్పుడు ఆ కాంట్రాక్టర్తో మీరుండి కట్టే పని పర్యవేక్షించుకుంటే పోయేదిగా అన్నాడు. మమ్మల్ని రానిచ్చారా ఏం? కోపంగా అడిగాడు. మరో చోట ఆగితే అది క్రిస్టియన్ సేవా సంస్థలు కట్టిన ఇళ్ళు. వాళ్ళు కేవలం క్రిస్టియన్ పేర్లుంటేనే ఇస్తున్నారట. ప్రజాస్వామ్యం మనకే కావాలనుండి వాళ్ళు పబ్లిక్గా క్రిస్టియన్స్కు ఇస్తామన్నారు అంటూ అక్షరజ్ఞానం ఉన్న ఓ యువకుడు అడిగాడు. అది మన అసమర్థతకు నిదర్శనం. అతను ఆకలి దప్పులు మరిచిపోయి మరికాస్త ముందుకు వెళ్ళాడు. అక్కడ పోలీసు శాఖ వారి చందాతో కట్టారట. అబ్బే, మీరు రిపోర్టరేమో, మాకేం సంతోషంగా లేదండి. ఇరుకుగా ఉన్న ఇళ్ళు, ఆవు గేదె ఉంటే ఎలా కట్టేసుకుంటాం అన్నారు. అవునండి, మాకు ముగ్గురు పిల్లలు, రేపాళ్ల పెళ్ళిళ్ళైతే ఇల్లు సరిపోద్దా? మరొక అతను అడిగాడు. ఆశకు అంతుండాలయ్యా, ఏదో కట్టించారు. ఇదివరలో ఎన్ని తుఫాన్లు రాలేదు, ఇప్పుడు ఎన్ని రావడం లేదు. ఇక్కడ ఓ ఊపొచ్చింది అన్నాడు. ఏంటండి, మాకెవరు చేసిన మేలే ఉంది, ట్యాక్సీ ఎగ్గొట్టాలని వాళ్లకు పారేసే డబ్బు మా ముఖాన పారేశారు అన్నాడు కోపంగా. సంజయ్ అపరిమితుడై నిలబడిపోయాడు. సహాయానికి వాళ్లు కట్టే విలువలను తలుచుకుంటే మతిపోయింది. అందుకే కాలమిలా మండిపోతుందేమో అనుకున్నాడు. అక్కడంతా పల్లీలున్నారు. అక్కడ పూర్ణిముండే అవకాశం లేదు. కాని తనను తప్పుదారి పట్టించడానికి ఉన్నా ఉండగలదు. అలా ముందుకు సాగాడు. అన్నం నీళ్లు మాని రెండు రోజులు తిరిగాడు. లాభం లేదు. కొత్తగా నిర్మితమైన ఊళ్లల్లో పల్లెకారులు, కూలిజనం, వడ్రంగులు ఒకటి రెండు ఎకరాల పొలం ఉన్నవారే ఉన్నారు. ఆఖరి ప్రయత్నంగా మాలపాలెం వెళ్ళాడు. దూరం నుంచే అనంతమైన సముద్రాన్ని చూశాడు. అక్కడ కట్టిన ఇళ్లు తీరుగా ఉన్నాయి. పల్లెకారులు కూడా సంతృప్తిని వెలుబుచ్చారు. అక్కడ కట్టిన కమ్యూనిటీ హాలు అన్నింటికీ భిన్నంగా ఉంది. ప్రార్థనా మందిరం ఉంది. ఆసుపత్రున్నాయి. వాళ్ళు మర్యాద చేసి పంపారు. కొన్ని చోట్ల చిన్న చిన్న గుళ్ళు కట్టారు. అస్తవ్యస్తంగా ఉన్న ఊర్లకు ఓ రూపు వచ్చిందనే చెప్పాలి. అతనికి ఆ ఊర్లు అదంతా చూసి తుఫాను చరిత్ర వింటుంటే ఒక విధమైన వేదాంతం అబ్బింది. అతను విజయవాడకొచ్చి ఎప్పుడూ విడిది చేసే హోటల్లో విడిది చేశాడు. స్నానం చేసి భోజనం చేశాడు. తను ఎవరికీ అన్యాయం చేయలేదు. తనకు విధి అన్యాయం చేయదన్న దృఢ విశ్వాసంతో ధైర్యం తెచ్చుకుని హైదరాబాదు తిరుగు ప్రయాణం అయ్యాడు. అతను వెళ్లేసరికి చంద్రశేఖరం ఇల్లు వాడా ఒకటి చేస్తున్నాడు. అతన్ని చూడగానే ఆయన ముఖం వికసించింది. పూర్ణేదిరా అన్నాడు కంగారుగా. పుట్టింట్లో ఉంది అన్నాడు ముక్తసరిగా. అత్తారింటికి వెళ్ళేవాడివి ఆ ముసలాయంతో ఓ మాట చెప్పిపోకూడదు జగన్నాథం అన్నాడు.
సంజయ్ ఒక్క మాట అనకుండా గబగబా సామాన్లన్నీ తెచ్చి కారులో పెట్టాడు. జాఫర్, ఈ బాలాకుమారుణ్ణి వాళ్ళింట్లో దిగవిడిచిరా అన్నాడు. ఒరే, ఏమన్నావురా? మా నాన్నను గౌరవంగా మాట్లాడిని దేవునికైనా ఈ ఇంట్లో చోట్లేదు అన్నాడు కోపంగా. అంతా అద్దెకిచ్చానాయే, మెట్లగది ఖాళీగానే ఉంది, అది చాలు మన వైభవానికి అన్నాడు. సామాన్లు బయటకు విసిరేస్తుంటే చంద్రశేఖరం గారు అపరిమితుడే చూశాడు. ఏమిట్రా ఈ ఆవేశం అనబోయి మాటలు రాలేదు. జగన్నాథం నానా మాటలంటూ వెళ్ళిపోయాడు. సంజయ్ చెమట తుడుచుకుని పైకి వెళ్లి మంచంపై వాలిపోయాడు. చిరునవ్వుతో వచ్చి టై వదులు చేసి బూట్లు లేసులు విప్పే చెలి కాన రాలేదు. ఏమిటి పతివ్రత లక్షణాలు? ఉహుం, స్నేహ చిహ్నాలు. మా ఇందుకి చేసేదాన్ని అనేది. ఎంత అందంగా నవ్వేది. ఆ చిరునవ్వే తన జీవితాన్ని వెలుగుబాటలో నడిపిస్తుంది అనిపించేది. అంతా చీకటమయం చేసింది. ఆమె రాసిన ఉత్తరం మరోసారి చదువుకున్నాడు. అది డ్రాయర్లో వేస్తూ అక్కడున్న ఫోటోలు చూశాడు. అతను చటుక్కున లేచి కూర్చున్నాడు. ఆ ఫోటోలు చూసి ఎవరైనా అపార్థం చేసుకుంటారు. ఎంత అనర్థం జరిగిపోయింది. తనే మూర్ఖుడు. తమాషాలు చేయబోయి నలుగురు ముందు తనే తమాషాగా తయారవుతున్నాడు. అలాగే తల పట్టుకుని కూర్చున్నాడు. పదిహేను రోజులు గడిచిపోయాయి. పూర్ణిమ రాలేదు. చంద్రశేఖరానికి ఎన్నో అనుమానాలు కలుగుతున్నాయి. సంజయ్ మాత్రం మామూలుగా తిరుగుతున్నాడు, పనులు చేస్తున్నాడు. గీత రమేష్ను సంతోషంతో సాగనంపాడు. అయినా అతని ముఖంలోని నీలి నీడలు తను గ్రహించగలడు. చిన్నప్పుడంటే అతని గంభీరత వెనకుండే ఆవేదన తను ఎరుగంది కాదు. ఎలా అడగాలో ఏం చెయ్యాలో తోచలేదు. ఆ రోజు ఉపాహారం తీసుకుంటుండగా ఒక యువతి కుర్రాడుతో వచ్చింది. రా శారదా రా, సంజయ్ ఆహ్వానించాడు. నీ మేలు జన్మలో మరిచిపోలేనన్నయ్య. నాన్నగారి డబ్బంతా నా పేర ట్రాన్స్ఫర్ అయింది. ఆయన ఆసుపత్రిలో ఉన్నారు అంది కూర్చుని. హలో డాడీ, కుర్రాడు సంజయ్ ఒళ్ళో కూర్చున్నాడు. హలో, ముద్దు పెట్టుకున్నాడు. ఇంకో చిత్రం జరిగిందన్నయ్య. మదన్మోహన్ వచ్చి బుద్ధొచ్చిందని ప్రాధేయపడి గొడవ చేశాడు. నేను చేదరించుకున్నాను. ఒక యువతిని తీసుకుని లారీ దగ్గరకు వెళ్ళాడట. ఆమె శారదని చెప్పాడట అంది. పోలీసుల్ని పిలవాల్సింది అన్నాడు సంజయ్. అదే పనిచేశారు, పారిపోయాడట. మీ సహకారమే లేకపోతే ఆ డబ్బు నా కొడుక్కి దక్కేది కాదు. నాన్న ఇంకా మిమ్మల్ని అల్లుడుగానే భావించి నా అదృష్టాన్ని పొగుడుతున్నాడు అంది. కాదు శారదా, నాన్న అభిప్రాయం ప్రకారమే నువ్వు వివాహం చేసుకుని సహకరించమ్మా అన్నాడు సంజయ్. వద్దన్నయ్యా, మదన్మోహన్ చేసిన గాయం మామూలుదా, మరిచిపోయేదా? మీరు తటస్థపడి నా బిడ్డను నన్ను రక్షించి ఉద్యోగం ఇచ్చి నాకు ఆస్తి వస్తుందనగానే మా నాన్న తృప్తి మేరకు రెండో వివాహం చేసుకున్నట్టు నటించారు. కాబట్టి ఈ పురుష జాతిపై ద్వేషం పెంచుకోలేదు. స్త్రీ పురుషులు ఒకరికొకరు అవసరమే కాని ఒకరు లేకపోతే రెండోవారు జీవించలేరు అనుకోవడం మూర్ఖత్వం అంది ఆవేశంగా.
ఆ స్థిరత్వం ఉంటే మంచిదే. మదన్మోహన్ ఏమాత్రం మారలేదు. అతనింకా అందర్నీ మోసగించే ప్రయత్నంలోనే ఉన్నాడు. పూర్ణిమ స్నేహితురాల్ని వివాహం చేసుకున్నాడు. అతను నీ దగ్గరకు నీ డబ్బు కోసమైనా వస్తాడు. అతన్ని పట్టి పోలీసులకిచ్చే బాధ్యత నీదమ్మా. తప్పకుండా చేస్తాను. మరో గంటుండి వెళ్ళిపోయిందామె. ఆమె తండ్రి రోజుల మీద ఉన్నాడు. అయినా కృతజ్ఞతలు తెలుపుకోవడానికొచ్చింది. ఆమెను సాగనంపి వరండాలో స్తంభానికి ఆనుకుని నిల్చున్నాడు సంజయ్. అతను సర్వస్వం పోగొట్టుకున్నట్టున్నాడు. సంజు, చంద్రశేఖరం గారు పిలిచారు. ఏమిటి నాన్నగారు? పూర్ణిమ శారద విషయంలో అపార్థం చేసుకుని వెళ్ళిపోయిందా? అన్నాడు తలాడించి. నువ్వు విషయాలు ఆమెకు స్పష్టం చేయలేదా? అవకాశం రాలేదు. నేను ఫోన్ చేసి చెప్పాల్సింది, కానీ నాకేదో శని పట్టింది. పూర్ణిమ ఒట్టి మనిషి కూడా కాదు నాన్న, ఆమె గర్భవతి. ఏంట్రా, నా కోడలు గర్భవతా? నాకు చెప్పలేదేం? ఆయన మండిపడ్డాడు. సంజయ్ గాఢంగా నిట్టూర్చాడు. నీకు నీకు బుద్ధిలేదురా? ఆయన వణికిపోయారు. నిజమేనేమో నాన్న, తనకు ఫోన్లో వివరాలు చెప్పాలనుకున్నాను, వీలు కాలేదు. నేను పూర్ణిమను పూర్తిగా అర్థం చేసుకోలేదు. ఆమె నిలదీసి నాతో దెబ్బలాడుతుందని కాసేపు ఏడిపించి నిజం చెబుదామనుకున్నాను అన్నాడు అపరాధిలా. ఆయన నిలబడలేనట్టు కూర్చుండిపోయాడు. నేను మొదట తెల్లబోయినా నువ్వే వివరాలు చెబుతావని ఊరుకున్నాను. మీరు పైకి వెళ్ళిన రెండు నిమిషాలకు శారద గబగబా చెప్పింది. మా నాన్నకు నేను రెండో వివాహం చేసుకుని సెటిల్ కావాలని ఉందండి. అందుకే దానికి డబ్బుకు లంకె పెట్టాడు. ఆయన ప్రాణం ఏ క్షణంలో పోతుందో తెలీదాయే. సంజయ్ గారు ఈ ప్రణాళిక చెప్పారు అంది. నేను పూర్ణిమను ఒంటరిగా కలుసుకునే అవకాశం దొరకలేదు. నన్ను అడుగుతుంది, పోట్లాడుతుంది అనుకున్నాను. పూర్తిగా అపార్థం చేసుకుంది. అదీగాక మేము నాటకం రక్తి కట్టడానికి విశాఖపట్నంలో తీయించుకున్న ఫోటోలు పూర్ణిమ చేతికొచ్చాయి అన్నాడు గాఢంగా నిట్టూరుస్తూ. ఆ ఫోటోలు ఎలా వచ్చాయి? బహుశా జగన్నాథం గారు ఇచ్చారేమో అన్నాడు. అతనికి మావయ్య అండానికి కూడా మనస్కరించలేదు. చంద్రశేఖరం ఆవేశంగా లేచాడు. అతని సహనం నశించిపోయింది. జరగవలసిందంతా జరిగిపోయింది నాన్నగారు, ఇప్పుడేం చేయలేం తండ్రిని వారించాడు. నీ పోలికే నీ కొడుకు రాకూడదురా అన్నాడాయన ఆవేశంగా. పోలికేమిటి, కొడుకేమిటి నాన్న, కూతురు పుట్టకూడదా? తీసిపారేశాడు సంజయ్. అది కాదు సంజు, మీ నాన్న నా ప్రాణ స్నేహితుడ్రా. అతను మీ అమ్మను ప్రేమించి వివాహం చేసుకున్నాడు. నిన్ను మీ అమ్మ కడుపుతో ఉండగా మీ నాన్న స్నేహితురాలు మెంటలంది. ఆమె బాగుపడుతుందేమోనని ప్రేమించినట్టు నటించాడు మీ నాన్న. అది అపార్థం చేసుకున్న మీ అమ్మ ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోయింది. మీ నాన్న నేను వెతికి వేసారిపోయాం. దాదాపు మీ నాన్న పిచ్చివాడైపోయాడు. పేపర్ ప్రకటన ఇచ్చాం, వెతికాం, లాభం లేకపోయింది. చివరకు మీ అమ్మ చనిపోయిందంటూ మీ అమ్మమ్మ ఉత్తరం రాసింది. జబ్బుతో ఉన్న మీ నాన్న ఆగ మేఘాలపై వెళ్ళాడు. ఆ ముసలమ్మ జగమొండి పసివాడి వివరాలు చెప్పడానికి నిరాకరించింది. చేసేది లేక ఇద్దరం తిరిగొచ్చాం. ఆ బెంగతో వాడు రోజురోజుకి క్షీణించిపోయాడు.
చంద్రం, నా బిడ్డ నేను బతికుండగానే ఎవరి పంచనో అనాథగా పెరగాలట్రా అని విలపించేవాడు. నేను సుమతి జాలిపడ్డం తప్ప ఏం చేయలేకపోయాం. రఘు, నువ్వు ధైర్యంగా ఉండరా, నీ బాబును వెతికి పట్టుకునే పూచీ నాది అని హామీ ఇచ్చాను. సుమతికి పిల్లల కారని తెలిసాక తన బాధ చూడలేక అనాథ ఆశ్రమం నుండి ఎవరినైనా తెచ్చి పెంచుకుందామని అనుకున్నాం. ఇద్దరం వెళ్ళాం. అప్పటికి నువ్వు పాకుతున్నావు. తెల్లగా బొద్దుగా ఉన్న నిన్ను చూసి సుమతి చటుక్కుని ఎత్తుకుంది. చేర్పించిన వారి పేరు చూసి ఆశ్చర్యపోయాను. అది మీ అమ్మమ్మ పేరు. నాకు చెప్పలేనంత ఆనందం కలిగింది. పరుగులు తీసినట్టే హైదరాబాదు చేరుకున్నాం. రఘును ఆసుపత్రిలో చేర్పించారని తెలిసింది. అక్కడికి వెళ్ళాను. నా చేతిలో ఉన్న నిన్ను చూశాడు. తృప్తిగా కళ్ళు మూశాడు. అలా వాడి గుర్తుగా నిన్ను పెంచాను. నా బంధువులందరికీ నాపై కోపం. చంద్రశేఖరం గారి కళ్ల వెంబడి నీరు కారుతోంది. నాన్నా, ఆర్ద్రంగా పిలిచాడు సంజయ్. సంజు, చరిత్ర పునరావృతం అవుతుందనుకోలేదురా. రఘు జీవితం అలా అయ్యాక పరిహాసానికి కూడా సుమతితో అబద్ధం ఆడలేదు. నీకు మొదటే చెప్పవలసింది అన్నాడు జాలిగా. సంజయ్ కన్నీరు ఒత్తాడు. మరేం విచారించకండి, నాకు పూర్ణిమ తిరిగొస్తుందన్న ధైర్యం ఉంది. నేను ఊహాసౌధాలు నిర్మించలేదు నాన్న. పూర్ణిమే అనేది మీ ప్రేమ దృఢమైంది. నా చుట్టూ బలమైన ప్రేమ పంజరం నిర్మించారని అన్నాడు ధైర్యంగా. ఏం చూసి కొడుకు అంత ధైర్యంగా ఉన్నాడో చంద్రశేఖరం గారికి అర్థం కాలేదు. నాన్న, నేను కోరేదల్లా మీ సహాయ సహకారాలే. మీరు అనారోగ్యంతో ఉంటే నేను ఏ పని చేయలేను. పూర్ణిమ పుట్టింట్లో ఉందనుకోవాలి అన్నాడు ఓదార్పుగా. ఆయన కొడుకు ముందు తలాడించినా చాలా విచారించాడు. పూర్ణిమకు తనే విధంగా నమ్మకం కలిగించగలడు? తనకు కనిపిస్తే చిన్నదైనా పాదాలంటి నిజం చెప్పేవాడు. నీరసంగా ఇంట్లోకొచ్చి భగవద్గీత తీసుకుని కూర్చున్నాడు. మామూలుగా తన పనులకు హాజరవుతూ అందరితో ఎప్పట్లా నవ్వుతూ తుళుతూ ఉన్న సంజయ్ని చూసి ఆయన ఒక్కొక్కసారి ఆశ్చర్యపోయేవాడు. వీడు ఇంత స్థితప్రజ్ఞత ఎలా సంపాదించాడు అని ఆశ్చర్యపోయేవాడు. అందరికీ పూర్ణిమ పుట్టింట బంధువులింట్లో పురిటి కోసం ఉందని చెప్పాడు. పనిగట్టుకుని జగన్నాథం వెళ్లి ప్రచారం చేయబోయినా అందరూ చేదరించుకునేవారు. అతని మాటలకు విలువలేదు. చంద్రశేఖరం అతన్ని ఇంట్లోకి రానివ్వడం మానేశాడు. అతను సుశీల పట్ల కూడా కఠినత్వం చూపాడు. కోడల్ని చూడందే ఎవర్నీ చూడలేడు. స్త్రీ అనగా భర్త సంపాదనపై అధికారం చూపే వ్యక్తి కాదు. అతని మంచి చెడ్డలు కూడా తనవిగా స్వీకరించాలి. అతన్ని మార్చే ప్రయత్నం చెయ్యాలి. తానా అంటే తందానా అనే చెల్లెలిపై అతనికి విపరీతమైన కోపం వచ్చేది. దాంతో సుశీలమ్మ కూడా భర్తను కాస్త విసుకుని దారిలో పెట్టాలని ప్రయత్నిస్తుందని రాజమణి చెప్పింది.
చంద్రశేఖరం గారికి సంజయ్ ఎంత పనిలో ఉన్నా రెండు రోజులకు ఒకసారి వెళ్ళి మధ్యతరగతి కుటుంబాల గురించి ఖర్చులు లెక్కలు అంటూ ఉపన్యాసం ఇచ్చేవాడు శంకర్రావు మీనాక్షమ్మలకు. పరాయి వారి దగ్గర చేయి చాపి డబ్బులు తీసుకోవడం వారికి ఇబ్బందిగా ఉంది. కొడుకు సంపాదించని అని కార్యక్రమాలు వాయిదాలు వేస్తున్నారు. సంజయ్ను అప్పడిగితే అంగీకరించడం లేదు. అప్పైతే వడ్డీలకు వడ్డీలు కట్టాలి. వద్దండి, ఇప్పటికే వడ్డీలకు ప్రాముఖ్యమిచ్చి రమేష్ను అమ్మేశారు అనేవాడు తమాషాగా. వారు దానం స్వీకరించడానికి సిద్ధంగా లేరు. అందుకే అప్పులు వాయిదా వేసి ప్రాణాలు ఒగ్గబట్టుకుని గడుపుతున్నారు. అప్పుల వాళ్లు కూడా వారిని చూసి చాలా దూరం పారిపోతున్నారు. రజని సహకారం లేదు. వారిలో వచ్చిన మార్పు తండ్రికి చెప్పాడు సంజయ్. అందరూ బాగానే ఉన్నారు, ఎటూ కాకుండా పోయింది నువ్వే అన్నాడు బాధగా. నాన్న, ఆ మాటే వద్దంటాను. నేను స్వార్థంతో ఏ పని చేయలేదు. పూర్వజన్మలో చేసిన పాపమని మీరు నమ్మితే అప్పుడు చేసిన పాపం ఏదైనా నన్ను పట్టి పీడిస్తుందేమో అన్నాడు నవ్వుతూ. నీకు నవ్వెలా వస్తుందిరా? జీవితం అంటే చీకటి వెలుతురని మీరే చెబుతారు కదా నాన్న అన్నాడు. సంజు, నాకు అనారోగ్యంగా ఉందని పేపర్లో వేయించరాదు అన్నాడు ఆశగా. కారణం ఉండాలి కదా. ఆ మధ్య నువ్వు మారిషస్ వెళ్లాలనే ప్రతిపాదన ఉండేది కదా, అది పోస్ట్ పోన్ అయినట్టు దానికి కారణం నా అనారోగ్యమైనట్టు ప్రకటించు. పూర్ణ తల్లి ఎక్కడున్నా వస్తుంది అన్నాడు. నాకు నమ్మకం లేదు. ఆమె ఇందుమతితో వెళ్ళింది. ఆమె మెంటల్ పేషెంటు. ఈమె నా ప్రవర్తనకు దాదాపు మెంటలైనట్టే లెక్క. వార్తాపత్రికలు చదువుతారనుకోను అన్నాడు. నా తృప్తి కోసం చేయరా, కాస్త కఠినంగా అన్నాడు. అలాగే నాన్న అని అతను లేచాడు. అప్పుడే ఆ ఏరియా సర్కిల్ ఇన్స్పెక్టర్ బయటకొచ్చాడు. Good morning mister Sanjay. Good morning. మీ దర్శనమయ్యాక ఇంకా గుడ్ మార్నింగ్ ఏమిటి చెప్పండి అన్నాడు కూర్చోమని కుర్చీ చూపించి. Thank you. Madan Mohan గురించి మరికొన్ని వివరాలు కావాలని అన్నాడు కూర్చుని. ఈసారి పట్టుబడ్డాడా? ఆహా, ఒక పంజాబీ అమ్మాయిని వివాహం చేసుకోబోతూ పట్టుబడ్డాడు. అతని మొదటి భార్యను కలుసుకున్నాం. ఆమె తండ్రి చావుబ్రతుకుల్లో ఉన్నాడు. ఒక మాట చెప్పి రెండో మాట మరిచిపోతోంది. మిమ్మల్ని కలుసుకోమని వారే చెప్పారు అన్నాడు. అతని గురించి అంతా రాసివ్వమంటారా, టేప్ చేసుకుంటారా? ఏదైనా పర్వాలేదు అన్నాడతను. సంజయ్ పైకి వెళ్ళి టేపు తెచ్చాడు. రాముల చేత టేప్ రికార్డర్ తెప్పించాడు. సంజయ్ చెబుతుంటే అతను టేప్ రికార్డర్ అడ్జస్ట్ చేశాడు. అరగంట చక్కగా తన అనుభవంలోకొచ్చిన అతని విషయాలన్నీ చెప్పాడు. చంద్రశేఖరం గారు ఒక్కసారి రఘును గుర్తు తెచ్చుకున్నాడు. నెలలు గడిచిపోయాయి. అందరూ కుదుటపడ్డారు. సంజయ్ ఇచ్చిన ప్రకటనకు రెస్పాన్స్ రాలేదు. చంద్రశేఖరం గారు దాదాపు తన కాలమంతా రామకృష్ణ మఠంలో గడుపుతున్నారు. దినమంతా పనిలో గడిచిపోతుంది. రాత్రి మంచంపై వాలితే పాత జ్ఞాపకాలు మనసును తొలిచివేస్తున్నాయి. అతను గంభీరంగా ఉండాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. తండ్రి కోసం ఇంటికొస్తాడు. పనివారికి అనుమానంగా ఉంది. సంజయ్ని గాని చంద్రశేఖరాన్ని గాని అడిగే ధైర్యం లేదు. ఎంత ఉదారంగా ప్రవర్తించినా ఆ చనువు ఇవ్వలేదు. ఆ రోజు ధైర్యం చేసి లౌకికంగా అడిగింది రాజమణి.
నా అంచనా ప్రకారం చిన్నమ్మకు పురుడు రావాలా. ఏమైనా తెలిసిందా బాబూ? పాలిచ్చడిగింది. ఏది ఇంకా రాలేదు, ఇవాళ రేపు వస్తుందేమో సువార్త అన్నాడు. చంద్రశేఖరం నిద్రపోతున్నాడు. ఈ విషయాలు ఆయన వినడం సంజయ్కిష్టం లేదు. అలాగా అంది నిరాశగా. అప్పుడే టెలిగ్రామ్ మెసెంజర్ వచ్చాడు. సంజయ్ వెళ్లి సంతకం పెట్టి తీసుకున్నాడు. మీకు ఇష్టమైనా కాకపోయినా మీకు కూతురు పుట్టింది. మీ భార్యకు సీరియస్గా ఉంది. మీ బిడ్డను మీకు అప్పగించాలని తహతహలాడుతోంది. ఆదుర్దాగా అడ్రస్ చూశాడు. Private nursing home. అది విజయవాడలో ఉంది. నీ భార్య చావు బ్రతుకుల్లో ఉంది అన్న ఒక్క మాట అతని హృదయాన్ని బద్దలు కొడుతోంది. ఏంటి చిన్నబాబు? ఆదుర్దాగా అడిగింది రాజమణి. రాజమణి, నువ్విందాకే అడిగావుగా, నాకు కూతురు పుట్టింది, వెళ్ళాలి అన్నాడు. కూతురు పుట్టిందని సంతోషించాలో పూర్ణిమకు సీరియస్గా ఉందని విచారించాలో తెలియలేదు. పెద్దయ్యా, పెద్దయ్యగారు, మీకు మనవరాలు పుట్టింది, నాకు పట్టుచీరా అరిచినట్టే పిలిచింది రాజమణి. చంద్రశేఖరం ఉలిక్కిపడి లేచాడు. ఏంటి రాజమణి, ఏంటి? కంగారుగా అడిగాడు. చిన్నబాబుకు కూతురు పుట్టిందయ్యా, కూతురు పుట్టింది. చంద్రశేఖరం ఒక్క ఉదుటిని లేచాడు. ఏంటి, నా కోడలు అడ్రస్ తెలిసిందా? అవును బాబు, టెలిగ్రామ్ వచ్చింది. రాజమణి, ఎంత చల్లని వార్త చెప్పావు. అతడు జేబులో ఉన్న నోట్లు తీసి ఆమె పైకి వెదజల్లాడు. అతను ఏం తోచనట్టు నిలబడ్డ కొడుకు భుజం పట్టి కుదిపాడు. పదరా, ఇంకా నిల్చుని ఏం చూస్తున్నావు అని ముందుకు నెట్టాడు. సంజయ్ నైట్ డ్రెస్లోనే కారుని బయటికి తీశాడు. బీరువా తీసి డబ్బు మాత్రం తీసుకున్నాడు. మీరెందుకు నాన్నా అన్నాడు ఇబ్బందిగా. అక్కడ పూర్ణిమకేదైనా అయితే తండ్రి స్థితి ఏమవుతుందో ఊహించలేని మూర్ఖుడు కాదు. అదేం ప్రశ్నరా, నా కోడలు ఎన్నాళ్లకు నా సుమతినిచ్చింది, దుక్కలా ఉన్నాను, నాకేం రోగాలు అంటగట్టకు అన్నాడు కోపంగా. చేసేది లేక ఇల్లు రాజమణికి అప్పగించి బయలుదేరారు. దారిలో ఎవరూ మాట్లాడలేదు. ఇద్దరూ గంభీరంగా ఉన్నారు. నోరు విప్పితే ఏం అప్రియమైన విషయాలు వినవలసొస్తుందోనని భయం పట్టుకుంది. తెలతెలవారుతుండగా విజయవాడ చేరుకుని అడ్రస్ అడుగుతూ నర్సింగ్హోం చేరేసరికి ఎనిమిది గంటలైంది. సంజయ్ తన ఆందోళన మింగి నిశ్చలంగా గంభీరంగా దిగాడు. అతని ఎదురుగా వచ్చి విష్ చేసిన వ్యక్తిని గుర్తుపట్టలేదు. హలో సంజయ్ గారు, ఇటు అన్న వ్యక్తిని చూసి ఆశ్చర్యపోయాడు. ఆరు నెలల్లో ఇందుమతి జుట్టు సగానికి పైగా తెల్లబడింది. పూర్ణకెలా ఉంది? ఎలా ఉందని చెప్పను, గాలిలో దీపంలా ఉంది. మీకు తెలియజేయవద్దని ప్రమాణం చేయించుకుంది. నిన్న ప్రసవం కాగానే అమ్మాయి అని చెప్పగానే ఏమనుకుందో మీకు టెలిగ్రామ్ ఇవ్వమంది అంది కళ్ళొత్తుకుని. తండ్రి కొడుకులు గదిలోకి వెళ్లారు. ఉయ్యాల్లో పడుకున్న పాపను చూసి ఒక నిమిషం పులకించిపోయారు. తెల్లగా బొద్దుగా ఈ ప్రపంచంలో పాపపుణ్యాలతో సంబంధం లేనట్టు పిడికిళ్లు బిగించి కళ్ళు మూసుకునుంది. అచ్చు నీ పోలికే సంజు, అదృష్టవంతురాలు అన్నాడాయన. సంజయ్ పేలవంగా నవ్వుకున్నాడు. అతను పూర్ణిమ దగ్గరకు వెళ్ళాడు. నీరసంగా తెల్లగా పాలిపోయిన ముఖంతో పడుకుంది. ఆర్తిగా ఆమె తల నిమిరాడు. అక్కడి నుంచి వెళ్ళి డాక్టర్ను కలుసుకున్నాడు.
She is upset and weak. మా ప్రయత్నం మేం చేస్తున్నాం అన్నాడతను. స్పెషలిస్ట్ను తీసుకువద్దామా? ఓకే, అలాగే చేద్దాం. రెండు గంటల్లో విజయవాడ జల్లించినట్టు గైనకాలజిస్టులంతా నర్సింగ్ హోంకొచ్చారు. మందులు, ఇంజక్షన్లు వచ్చాయి. కళ్ళు తెరిచింది కానీ పూర్తిగా స్పృహ రాలేదు. ముంగురులు సవరిస్తూ కూర్చున్నాడు సంజయ్. చంద్రశేఖరం గారు మనవరాల్ని ఎత్తుకుని ఇందుమతి చెప్పిన కథ వింటున్నాడు. నాకు పూర్ణిమ ఈ ఊరు తీసుకురావడం, సైకాలజిస్టుకు చూపించడం, గది తీసుకోవడం రెండు మూడు నెలల వరకు తెలీదండి. నాకు పూర్తిగా తెలివొచ్చిన తర్వాత ఎంత అడిగినా అసలు విషయం చెప్పలేదు. చివరకు నిందలు వేసి నిష్ఠురమాడితే చెప్పింది. ఏమని? సంజయ్ రెండో వివాహం చేసుకున్నాడనా? ఉహుం, ఆయనకిదివరకే వివాహం అయింది, నేను మోసపోయాను అని ఒకటే ఏడుపు. నేను బలహీనంగా ఉన్నాను, ఏం చేయాలో తోచలేదు. ఆయనకు నాకు తెలియకుండా ఉత్తరం రాసినా మన ఉనికి తెలిపినా నా మీదొట్టే అంది. నాకేం పాలు పోలేదు. నాకు మిగిలిన ఒక్కగానొక్క స్నేహితురాలు ఎలా కాదన్ను చెప్పండి. మగవారంటే దానికి ఒక రకమైన పగ, ద్వేషం ఏర్పడ్డాయి అంది ఇందుమతి. తండ్రి కొడుకులు ముఖాలు చూసుకున్నారు. నిన్న కూతురు పుట్టిందని తెలిసాక ఈ ప్రపంచంలో ఇంకా ఆడపిల్లలు ఆత్మవిశ్వాసంతో బ్రతికే అవకాశం లేదే, వాళ్ళ నాన్నకు టెలిగ్రామీ అని స్పృహ తప్పింది అంది. గాఢంగా నిట్టూర్చాడు సంజయ్. నాన్న, మీరు హోటల్కి వెళ్ళి స్నానం, ఉపహారం తీసుకోండి, విశ్రాంతి కూడా అవసరం అన్నాడు సంజయ్. అలాగే. పాపను పడుకోబెట్టాడు. మా గది పక్కనే, వెళదాం రండి అంది ఇందుమతి. అతను ఆమెను అనుసరించాడు. సంజయ్ గది తలుపులు చేరవేసి ఆమె నుదురు ముద్దు పెట్టుకున్నాడు. ఆ తర్వాత పిచ్చివాళ్ల కళ్ళు, నుదురు, బుగ్గలు తడిపేశాడు. ఆమెలో కదలిక ప్రారంభమైంది. అరగంటలో కళ్ళు తెరిచి ఆశ్చర్యంగా చూసింది. పూర్ణి ఆమె చేతిని చెంపకు ఆంచుకున్నాడు. మీరు మీరు అపనమ్మకంగా చూసిన ఆమె కళ్లల్లో ఏహ్యత, కోపం పోటీపడ్డట్టున్నాయి. అది సంజయ్కు హృదయంలో మొండిబాకు దిగినట్టయింది. అతను ఆమె పైకి వంగి జరిగింది మూడు ముక్కల్లో చెప్పాడు. నీకు ఎవరిపై ప్రమాణం కావాలో చెప్పు పూర్ణ అన్నాడు. ఆమె జవాబుగా ఏడ్చింది. వెక్కి వెక్కి ఏడ్చింది. ఆమెకు ఆయాసంగా ఉంది. సిస్టర్, సిస్టర్ అంటూ సంజయ్ కంగారుగా పిలిచాడు. నర్సు, డాక్టర్ పరిగెత్తుకొచ్చారు. డాక్టర్ ఇంజెక్షన్ ఇచ్చాడు. తల్లి మనసు తనకు తెలిసినట్టు కేర్ కేరమని ఏడ్చింది పాప. సంజయ్ కంగారుగా వెళ్లి కూతుర్ని ఎత్తుకున్నాడు. సాయంత్రమైనా అతను మంచినీళ్లు కూడా ముట్టుకోలేదు. ఇందుమతి కాఫీ, పెరుగన్నం తెచ్చింది. వద్దమ్మా, ఏం తీసుకున్నా పూర్ణిమతోనే తీసుకుంటాను అన్నాడు దృఢంగా. మర్నాటికల్లా చంద్రశేఖరం ఇచ్చిన టెలిగ్రామ్ అందుకుని శారద కొడుకుతో వచ్చింది. రెండు రోజులు మృత్యువుతో పోరాడి గెలిచింది పూర్ణిమ. పాలు తెచ్చింది ఇందుమతి. తాగండి వదినా, అన్నయ్య పచ్చి మంచినీళ్లు ముట్టలేదు, మీకేమైనా జరిగితే నేను బ్రతుకుతానా? ఆర్తిగా అంది శారద.
పూర్ణిమ విస్ఫారిత నేత్రాలతో భర్తను చూసింది. మెల్లిగా లేచి కూర్చుంది. పాలగ్లాస్ అందుకుంది. భర్తను దగ్గరగా పిలిచింది. ఆమె భావం గ్రహించగానే వాళ్లు బయటికి వెళ్లారు. ఆమె కన్నీటితో భర్త నోటికి పాలగ్లాస్ అందించింది. ఒక్క గుక్క తాగి మళ్ళీ ఇచ్చాడు. పెళ్లిలో పాలు, నెయ్యి, పంచదార కలిపి తాగినట్టు ఇద్దరూ పాలు తాగారు. ఆమె అలాగే అతని భుజంపై ఒరిగిపోయింది. ఎన్నో మాట్లాడాలనుంది, క్షమించమని అడగాలనుంది, నాటకమాడతారా అని నిలదీయాలనుంది. కాని ఏదీ చేయలేక అతని చేతుల్లో ఒరిగిపోయింది. అతను నిశ్చింతగా నిట్టూర్చాడు. బయట చంద్రశేఖరం గారు నామకరణోత్సవానికి ముహూర్తం నిర్ణయిస్తున్నట్టున్నారు. ఇంతటితో ప్రేమ పంజరం అనే నవల కంప్లీట్ అయిందండి. దయచేసి మన ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.